టీడీపీ జనసేన కూటమి మొదటి లిస్టులో మీ పేరు రావడం ఎలా ఫీల్ అవుతున్నారు?
మా మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ బాబు గారు మేము చేసిన సేవలను గుర్తించి మేము రెండుసార్లు ఓడిపోయినా కూడా మూడోసారి ఖచ్చితంగా ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలని చెప్పి నాకు టికెట్ ఇవ్వడము చాలా ఆనందంగా ఉంది. వారికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే ఎవరు కష్టపడతారు, కార్యకర్తలకు ఎవరికి అండగా ఉంటారు, కార్యకర్తలను ఎవరు ఆదుకుంటారు, అవన్నీ గమనించి కార్యకర్తలకు సపోర్ట్ ఉన్న నాయకునికి టికెట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించినారు. ఈ మన నియోజకవర్గంలో వ్యతిరేక జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు ఎక్కువైపోయినాయి. అదే రకంగా మా శాసనసభ్యులు చేసిన అరాచకాలు కానీ, ఇక్కడ చేసే కమిషన్స్ కానీ, ఇసుక దోపిడీ కానీ, ప్రతి ఒక్కటి భూ కబ్జా కానీ, ఇవన్నీ ప్రజల్లో బాగా విపరీతంగా వెళ్ళిపోయింది. దానివల్ల ప్రజలు చాలా విసిగించి మేము దాని మీద ఎంతో ఫైట్ చేశాం. ఇసుక పైన కానీ, భూదందా పైన కానీ వాళ్ళు ఆక్రమించిన కూడా వాళ్ళ మీద చాలా ఫైట్ చేసిన. కొంతమంది మా కార్యకర్తలు కూడా ఎప్పటి నుంచో భూమి చేసుకుంటా అన్నారు, డీకేట్ భూమి కానీ ఏదైనా కూడా చేసుకుంటా అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ నాయకులు వైకాపా నాయకులపై ఆ భూమి దౌర్జన్యంగా లాక్కొని ఏమైనా మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడిగేదానికి పోతే మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇవన్నీ అరాచకాలు జరుగుతూ ఉంటే వాళ్ళ పక్షాన్ని నేను నిలబడి కోర్టు కూడా వేయడం జరిగింది. చాలామంది కోర్టుకు వేసినా వాళ్ళకు పాపం చాలా బీదోళ్ళు, కోర్టు ఫీజు కట్టుకునే కూడా లాయర్ ఫీజు కట్టుకునే కూడా స్తోమత లేదు. అయినా కూడా నా సొంత డబ్బులతో వాళ్ళకు కోర్టుకు వేసి కోర్టు నుంచి స్టే తీసుకొచ్చి వాళ్ళ భూములు ఎన్నో భూములు నిలబెట్టడం జరిగింది.
అదే 14లో ఓడిపోయారు, 19లో ఓడిపోయారు, మళ్ళీ మూడోసారి మీకు ప్రత్యేకంగా టికెట్ ఇవ్వడానికి కారణం ఏంటి?
ఎందుకంటే మేము నిజాయితీగా మైదుకూరు అభివృద్ధి పథకంలో మేము పోతున్నాం. ఇక్కడ మేము 2014 నుంచి 2019లో మేము చేసినటువంటి సేవలు ప్రజలు గమనించినారు. రెండుసార్లు ఓడిపోయినాం, ఈసారి ఖచ్చితంగా ఓటు వేయాలని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారు. అదన్నీ సర్వేలో ఎంక్వైరీ చేసినారు. ఇవన్నీ గమనించిన తర్వాత మన నాయకునికి టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలుస్తానని నమ్మకంతో చంద్రబాబు నాయుడు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది.
ఎలాంటి ప్రణాళికలతో ముందుకెళ్తారు ఈ ఎన్నికలలో?
మేము ఒకటే, జగన్మోహన్ రెడ్డి అరాచకాలను బయటపెడుతూ, ఇక్కడ శాసనసభ్యులు చేసినటువంటి అరాచకాలు బయటపెడుతూ, ఈ ఇసుక దందా కానీ భూ కబ్జాలు కానీ విపరీతంగా ప్రజల్లో పోయినాయి. ఇవన్నీ ఆలోచించండి మీరు ప్రజలారా. ఏ నాయకుడైతే మీకు నీతి నిజాయితీగా పనిచేస్తారో అని ఆలోచించమని ప్రజలకు విజ్ఞప్తి కోరుకుంటున్నా. ఎందుకంటే మేము 2014 నుంచి 2019 వరకు 950 కోట్లు నిధులు తీసుకొచ్చిన ఎక్కడే కానీ ఒక్క రూపాయి కమిషన్ లేకుండా పనిచేయడం జరిగింది. మేము అనుకోవడం ఒకటే, శాశ్వతంగా పనులు చేయాలి, అవినీతి రహితంగా పనులు చేయాలి. ఎవరైనా అవినీతి కోసం పాల్పడితే వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా చేయాలి అని చెప్పి శాశ్వత పనులు. ఎందుకంటే ఇప్పుడు మైదుకూరులో డ్రింకింగ్ సమస్య విపరీతంగా ఉండేది. నేను వచ్చిన తర్వాత ఎర్ర చెరువుకు శాశ్వతమైన జీవో తెప్పించిన. అదే రకంగా ఉర్దూ కాలేజీ శాశ్వత ఉర్దూ కాలేజీ తెప్పించిన. అదే రకంగా మఠంలో చూస్తే గిన సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్స్ లేని లేవు. నేను వచ్చిన తర్వాత సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్స్ ఆ మండలానికి అంతా తెప్పించిన. అదే రకంగా గురుకుల పాఠశాల, ఎస్సీలు మా మఠ మండలంలో ఎక్కువ మంది ఉండరు, వారి కోసము ఒక గురుకుల పాఠశాల కూడా నేను తెప్పించడం జరిగింది. అదే రకంగా సబ్ స్టేషన్స్, 132 సబ్ స్టేషన్ కూడా మఠ మండలంలో తెప్పించడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా రోడ్ల విషయంలో, డ్రైనేజ్ విషయంలో కానీ ఎన్నో సేవలు చేశాం. ఇవన్నీ ప్రజలు గమనించి ఈసారి మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే శాశ్వతమైన పనులు చేయాలి, ప్రజలకు ఎవరు చేయనటువంటి పనులు చేయాలి అనుకున్నా. దానిలో భాగంగా ప్రతి గ్రామంలో కూడా, ప్రతి గ్రామంలో ఈ శ్మశానాలు లేవు. శ్మశానం లేక చాలా ఇబ్బంది పడతారు. నా నిర్ణయం ఏంటంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేపు రావడం మా ప్రభుత్వం ఖాయము, వచ్చిన తర్వాత శాశ్వతమైనటువంటి శ్మశానాలు తయారు చేసి దానికి ఎవరైనా కబ్జా చేసిందే దాన్ని సక్రమంగా కబ్జాని తీసేసి దాని చుట్టూ ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టించి ఒక బోర్ వేపించి ఒక రూమ్ కట్టియాలని చెప్పి, ఒక చోట కాదు టోటల్ నియోజకవర్గం టోటల్గా చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా చేస్తా. అది ఒకటి. రెండో విషయం ఏంటంటే డీకేట్ భూములు చాలామంది ఆక్రమించిండ్రు. దాన్ని రెక్టిఫై చేసి ఎవరికి భూములు లేవో ఆ భూములు లేనటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి భూములు ఇప్పించాలని చెప్పి కూడా రెండో ఆశయం అనుకున్నా. ఇంకా మూడోది విషయం వస్తే ఇక్కడ కేసీ కెనాల్ ఉంది. కేసీ కెనాల్ కింద సుమారు 90,000 ఎకరాలు మా నియోజకవర్గం పంట పాడుతుంది. దానికి ఒక రాజుల ఆనకట్ట కడితే గిన కేసీ కెనాల్ రైతులకు ఇబ్బంది లేకుండా పోతుంది. ఇదే రాజుల ఆనకట్ట 2008లో రాజశేఖర్ పూజ చేసిండు, 2019లో జగన్మోహన్ రెడ్డి పూజ చేసిండు. శిలా పథకాలు వేయడం కానీ పని మార్గం జరగలే. దాన్ని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికోసం కూడా ఒక ప్రణాళిక చేసి అది కూడా చేసేకి మేము ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కుందు నదిలో సుమారు 2000 కోట్లు టెండర్ పిలిచిండు. ఎందుకయ్యా కుందు నది 2000 కోట్లు అంటే ఎడల్పు చేసాక కొన్ని నీళ్ళు పోవా? ఇన్ని రోజులు పోవడం లేదా నీళ్ళు? ఈరోజు నీళ్ళు పోయేదానికి నువ్వు కుందు నది ఎడల్పు చేస్తున్నావు అంటే దోచుకోవాలంటే ఏ రకంగా ప్లాన్ చేసి అక్కడ ఉన్నటువంటి ఇసుకను దోచుకొని 5,000 రూపాయలు ఉన్నట్టు 5,000, 10,000, 20,000 రూపాయలతో ఒక లారీ నమ్ముకుంటూ డబ్బులు దోచుకుంటున్నావు. దానికోసమే ఈ టెండర్లు పిలిచావు కానీ ప్రజల కోసం టెండర్లు పిలిచింది కాదు. ఆ కుందు నది పరివార ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ అక్కడ కుందు నది ఉంటే బోర్లు వేసుకొని పంటలు పండించేవాళ్ళు. ఇప్పుడు ఆ పంటలు కూడా పండించే పరిస్థితి లేదు. అంటే ఈ కుందు నది తీసిన దానివల్ల రైతులకు నీటి వ్యవస్థ లేకుండా అయిపోయింది. అదే రకంగా బోర్లు వేసుకునే బోర్లన్నీ బయటకు వచ్చేసినాయి. చాలా ఇబ్బంది చేసిండ్రు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి ఇవన్నీ ఆలోచించి ఈ అరాచకాన్ని ప్రభుత్వం పోవాలంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని చెప్పి ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చిండ్రు. ఈ అరాచకాలు పోవాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలి. చంద్రబాబు నాయుడుకి ఈసారి అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజలు నిర్ణయించినారు. మా నియోజకవర్గంలో మేము 2 సార్లు ఓడిపోయినాం. ఒకసారి ఖచ్చితంగా ఈసారి వేయాలని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా.
అంటే 2024లో మీకు గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనుకుంటున్నారు?
ప్రతి అభ్యర్థి కూడా గెలవాలనే ముందుకు పోతాం. గెలిచేది రేపు ఓట్లు వేసిన తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు మేము అనుకోవడం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద మా శాసనసభ్యుల విపరీత వ్యతిరేకత ఉంది, మా మీద సానుభూతి ఉంది. ప్రతి ఇవన్నీ కలిసి ప్రజలు కూడా ఈరోజు అభివృద్ధి చేసే నాయకునికే ఓటేయాలని చెప్పి ఒక నిర్ణయించుకున్నారు. దాని ప్రకారంగా రోజు రోజు కూడా కార్యకర్తలు మా పార్టీలో విపరీతంగా చేరుతున్నారు. ఇది గమనించిన తర్వాత ఖచ్చితంగా గెలుపు ఖచ్చితంగా తథ్యం, గెలుపులో ఎటువంటి డోకా లేదని చెప్పేసి నేను నిర్ణయించుకోవడం జరుగుతుంది.
మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ krishna talks.